పులివెందుల మాజీ సీఐ శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కర్నూల్ రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన్ని సర్వీస్ నుంచి తొలగించినట్లు పేర్కొన్న డీఐజీ కోయ ప్రవీణ్. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లీగల్ నోటీసు పంపిన సీఐ శంకరయ్య.
సీఎం తనపై చేసిన ఆరోపణల వల్ల తనకు పరువు నష్టం వాటిల్లినట్టు నోటీసులో పేర్కొన్న సీఐ శంకరయ్య.
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన సమయంలో పులివెందుల సీఐగా పనిచేసిన శంకరయ్య. పులివెందుల మాజీ సీఐ శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ కర్నూల్ రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ ఉత్తర్వులు జారీ చేశారు. క్రమశిక్షణా చర్యల్లో భాగంగా ఆయన్ని సర్వీస్ నుంచి తొలగించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇటీవల సీఎం చంద్రబాబుకు లీగల్ నోటీసు పంపిన శంకరయ్య సీఎం చంద్రబాబు తనపై చేసిన ఆరోపణల వల్ల తనకు పరువు నష్టం వాటిల్లినట్టు నోటీసులో పేర్కొన్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన సమయంలో పులివెందుల సీఐగా శంకరయ్య పనిచేశారు.